ఏకలవ్య పాఠశాల భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
పర్మనెంట్ ఉద్యోగాలు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
ఐటీడీఏ పీఓ గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
కూటమి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
బాధితులకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
బాధితులకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
భూమి దానం చేసిన కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
కూటమి గిరిజనులకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
బాధితులకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండల కేంద్రం వద్ద ఏకలవ్య పాఠశాల భూ దానం చేసిన కుటుంబాలు న్యాయం చేయాలని 6వ రోజు నిరాహార దీక్ష మరియు వంట వార్పు కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ మరి వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. నేటికి 6వ రోజు చలిలో కుటుంబాలు, చిన్నపిల్లలతో వృద్ధులు ఇంత ఈ కార్యక్రమం చేస్తున్నప్పటికీ ఇదే దారిలో జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు రాకపోకలు సాగిస్తున్నారు. కానీ ఈ దీక్ష వద్ద వచ్చి ఎటువంటి స్పందన ఇవ్వకపోవడం, అలాగే కూటమి రాష్ట్ర ప్రభుత్వ బీజేపీ, జనసేన, టీడీపీ రాజకీయ నాయకులు కూడా ఇందులో వచ్చి గిరిజనులకే మద్దతు ఇవ్వకపోవడం చాలా దుర్మార్గం అనేసి కాంగ్రెస్ పార్టీ నుండి మేము ప్రశ్నిస్తున్నాం. ఒక గిరిజనులకు అన్యాయం జరిగితే జిల్లా కలెక్టర్ గారు కానీ ఇంతవరకు స్పందించకపోవడం అంతర్యం ఏమిటి అనేది మేము ప్రశ్నిస్తున్నాం. నేటికి 6 రోజులైంది, ఇచ్చిన హామీ నెరవేర్చాలి. నాలుగు కుటుంబాలు సుమారు 10 ఎకరాల భూమి పాఠశాల నిర్మాణానికి దానం చేస్తే ఉద్యోగ అవకాశాలు నాలుగు కుటుంబాలకి ఒక్కో కుటుంబానికి మూడు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నేటికి కూడా అధికారులు నోరు మెదపకపోవడం ఎంతవరకు సమంజసం? తాత్కాలికంగా 9 సంవత్సరాలైంది, వ్యవసాయం సాగుబడి కూడా చేయకుండా భూమి అప్పచెప్తే నేటికి కూడా నష్టపరిహారం ఇవ్వకుండా ఇంత దారుణంగా గిరిజన బాధితులకు మొరపెట్టుకున్నా సరే ఎవ్వరు కూడా ఈ దీక్షను తొంగి చూడకపోవడం చాలా దుర్మార్గము. తక్షణమే న్యాయమైనటువంటి నాలుగు కుటుంబాలకు పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలనేసి డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఆందోళన ఉధృతం చేయడానికి